వరలక్ష్మిని అక్కడ తాళ్లతో కట్టిపడేస్తారు. ఇక శంకర్ అయితే వరలక్ష్మి కోసం అయితే భోజనం తీసుకుని వస్తాడు. ఇక వరలక్ష్మి అక్కడ ఒంటరిగా కూర్చుని ఉండటంతో ఆ శంకర్ అయితే భోజనం తీసుకువచ్చి ఇదిగోండి భోజనం తినండి అని చెప్పి ఇస్తూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి అయితే అది తీసుకోకుండా అక్కడ పెట్టండి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న శంకర్ అయితే ఈ భోజనం తీసుకువచ్చి ఇవ్వడం వరకే నా ధర్మం, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్పి వరలక్ష్మి ఒడిలో విసిరేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి వరలక్ష్మి అయితే ఆగు ఒక్క నిమిషం అని చెప్పి అంటుంది. అది వినగానే శంకర్ అయితే ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఇంతకీ నేనెవరో నీకు తెలుసా? నేను నీకేమవుతానో నీకు తెలుసా అని చెప్పి వరలక్ష్మి అడుగుతూ ఉంటుంది. దాంతో శంకర్ అయితే మీరు నాకు అత్త అవుతారు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఇన్ని తెలిసి కూడా కనీసం గౌరవం ఇచ్చి పిలవాలనే బాధ్యత కూడా నీకు లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే శంకర్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉంటాడు. దాంతో వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, నువ్వు మీ పెద్దమ్మ మాయలో పడిపోయావు, కనీసం జన్మనిచ్చిన కన్న తల్లిని ఒక్కరోజు కూడా నువ్వు విలువిచ్చి చూసావా? నువ్వు విలువ ఇవ్వకుండా చూడటం వల్లే అక్కడ నీ తల్లి ఎంత బాధపడుతుందో నీకు తెలుసా? ఎంతసేపు పెద్దమ్మ పెద్దమ్మ అంటూ ఆ నాగమ్మ చుట్టూ తిరుగుతూ ఆ నాగమ్మ మాయలో పడుతున్నావు నువ్వు అని చెప్పి అంటుంది. అది వినగానే శంకర్ అయితే అలా వింటూ ఉంటాడు. ఇక వరలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ఆ నాగమ్మ ఎలాంటిదో నీకు తెలియదు, తను చేస్తున్న తప్పులకి నిన్ను ఆయుధంగా వాడుకుంటుంది, నువ్వు ఆ విషయం గమనించక ఆ నాగమ్మ చుట్టూరే తిరుగుతున్నావు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంటూ శంకర్తో అంటూ ఉంటుంది. అది విని శంకర్ షాక్ అవుతాడు. Please subscribe.